దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవ దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం విందాం. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనము. యెహోవా నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశమున యెహోవా నీ గర్భఫల విషయంలోను నీ పశువుల విషయంలోను నీ నేల పంట విషయంలోనూ నీకు సమృద్ధిగా మేలు కలగచేయును. దేవునికి సమస్తమేము కలుగును గాక. అద్భుతమైన విషయాన్ని, వాగ్దానాన్ని రోజు నీతో దేవుడు తెలియపరుస్తున్నాడు. చూడండి, దేవుడు నీకు ఇస్తానని ప్రమాణం చేసింది అది ఖచ్చితంగా నీకు ఇస్తాడు. దేవుడు ఏదైతే మాట ఇచ్చాడో ఈ భూమి మీద మాట ఇవ్వడానికి, ప్రమాణం చేయడానికి ఒకే ఒకరి అధికారం ఉంది, అది దేవాదేవుడు యేసుక్రీస్తు దేవుని మాత్రమే. ఆయన మాట ఇస్తే తప్పేవాడు అది మాత్రం కాదండి. ఆయన ప్రమాణపూర్వకంగా చెప్తా ఉన్నాడు, నీ గర్భఫలాన్ని నేను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను, మేలు కలుగుతుంది నీ గర్భఫలం. కుమారుడున్నా కుమార్తెనున్నా ఎవరున్నా నీ కుటుంబంలో, నీ కుటుంబం, నీ నీ గర్భంలో పుట్టిన వారిని అందరినీ నేను దీవిస్తాను. నీ పశువుల విషయంలో నువ్వు ఒకవేళ ఏ పని చేస్తున్నా, వ్యవసాయంలో రంగంలో ఉన్నా వ్యవసాయాన్ని దీవిస్తాను, నీ పశువులను దీవిస్తాను. ఆ పశువులతో మా మాత్రం నేల పంట, ఏ పంట నువ్వు పండిస్తానో ఆ పంట విషయంలో కూడా నీకు సమృద్ధిగా మేలు కలుగుతుంది. ఇక్కడ చూడండి, మేలు అనేది ఏదో కాసింత ఇచ్చి విడిచిపెట్టేవాడు కాదు, ఏమాత్రం కూడా. సమృద్ధి అయిన మేలును నా దేవుడు నీకు కలగ, నీకు మాట ఇచ్చి తప్పేవాడు కాదు. ప్రతి విషయంలో నీకు సమృద్ధిగా మేలు కలుగుతుంది. ఒక నేల పంట, పశువుల విషయంలో, గర్భాల విషయంలోనే కాదండి, నువ్వు ఏ పని చేస్తున్నా, ఎక్కడున్నా, ఏ ఎటువంటి పరిస్థితుల్లో నివాసం చేస్తున్నా నా దేవుడు నీకు సమృద్ధి అయిన మేలు కలగజేయును గాక. ఆమేన్. ఈరోజు దేవుడు మాట ఇస్తే తప్ప తప్పేవాడు కాదు అని నీకు దేవుడు గుర్తు చేస్తూ ఈ విషయాన్ని తెలియపరుస్తుండగా ధైర్యంగా ఉందాం, సంతోషంగా ముందు సాగుదాం. ఎందుకంటే ఆయన ఇచ్చిన వాగ్దానము, ఓ నా దేవుడు నా ప్రతి విషయంలో మేలు కలగజే, సమృద్ధిగా మేలు, మనకు కొద్దిగా కాదు, సమృద్ధిగా మేలు. మనుషులు ఇస్తే కొద్దిగా ఇస్తారు, కానీ దేవుడు ఇస్తే సమృద్ధిగా సరిపోయేంత ఇస్తాడు. స్తోత్రం కలుగును గాక. బైబిల్ గ్రంథమందు ఒక విధవరాలు తన ఇద్దరు కుమారులతో జీవనం కొనసాగింపజేస్తున్నప్పుడు తన భర్త చనిపోయినటువంటి ఆ సందర్భంలో తన భర్త అనేక అప్పులు చేసినప్పుడు ఆ అప్పులు తీర్చలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆమె ఇంట్లో నుండి కొద్దిగా కొంచెం నూనె ద్వారా ఎలీషా ప్రవక్త చెప్పిన విషయాన్ని బట్టి ఆమె ఆ నూనె కుండలన్నింటినీ బయట ఎరువు బదులు తీసుకొని వస్తుంది. బయట ఖాళీ పాత్రలన్నింటినీ బదులు తీసుకొని వస్తుంది. ఆమె ఇంట్లో నుండి ఆ కొద్ది నూనెను అనే ఆ వచ్చినట్టు అనే అనేక పాత్రల్లో పోస్తున్నప్పుడు ఏమైందంటే కొద్ది నూనె అనేక పాత్రలు నిండే విధంగా ఆ నూనె విస్తారంగా వస్తుంది. అక్కడ విషయం ఏంటంటే వారి అప్పులు తీరే అంతగా సమృద్ధిగా వారి కుటుంబంతో మరలా జీవించే విధంగా, వారు కుటుంబం జీవించే విధంగా, వారి అప్పులు తీరే విధంగా రెండు రకాలు చూడండి. సమృద్ధి అయిన మేలును సమృద్ధిగా ఆ నూనె వచ్చింది, ఆగిపోలేదు. వారికి వారి వారి యొక్క సమస్యలు తీర్చబడి సంతోషంగా ఉండేంత విధంగా.
ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఇస్తే కొద్దిగా ఇచ్చేవాడుగా సమృద్ధిగా ఇస్తాడు. ఐదు రొట్టెలు రెండు చేపలు కొన్నే ఉన్నాయి, కానీ సమృద్ధిగా చేశాడు దేవుడు, సమృద్ధిగా చేశాడు. ఈరోజు నీ జీవితంలో సమృద్ధి లేదేమో, అంత వెలితి కొద్ది కొద్దిగానే మేలు పొందుకుంటున్నాను కానీ కొంచెం కొంచెం పొందుకుంటున్నాను అనుకుంటున్నాను కావచ్చు. బాధపడకు, భయపడకు, బాధ దిగులు చెంద మాకు. నేను ఆశ్చర్యపడుతున్నాను కానీ సమృద్ధిగా పొందుకోలేకపోతున్నాను, నిండుగా పొందుకోలేకపోతున్నాను. ఎస్, ఈ వాగ్దానం ఎత్తుపెట్టు ప్రభు, ఆ సమృద్ధి అయిన మేలు ప్రతి విషయంలో ఇస్తానన్నావు కదా, ఇవ్వండి. దేవ ప్రమాణం చేసి మాట ఇచ్చిన దేవా, అయా నీ మా జీవితం అద్భుతం చేయండి అని చెప్పి దేవుని అడగండి, గోజాడండి. దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ఈరోజు ప్రస్తుతము ఏ కష్టంలో ఉండి నువ్వు బాధపడుతున్నావు, నష్టంలో బాధపడుతున్నావు, ఇరుకులో, ఇబ్బందులు, అనారోగ్య సమస్యతో కొట్టుమిట్లాడుతూ నేను నేను ఎప్పుడు దీవించబడతాను, నాకు ఎప్పుడు మేలు కలుగుతుంది, నా ఆరోగ్యం ఎప్పుడు పోతుంది, నా బాధలు ఎప్పుడు పోతాయి, నా కన్నీళ్ళు ఎప్పుడు తుడవబడతాయని చెప్పేసి ఏడుస్తూ దిగులుతూ ఉన్నావు కావచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాట నమ్ము, ఈ వాగ్దానం ఎత్తిపట్టు. ఒకటే గుర్తుంచుకోనండి, వాగ్దానము విన్నాం అయిపోయింది ఈరోజుకు హాహా సంతోషం అను అని వదిలేయడం కాదండి. వాగ్దానం ఎత్తిపట్టండి, ఆ వాగ్దానం ఎత్తి ప్రార్థన చేయండి. దేవుడు తప్పకుండా ఆ వాగ్దానాన్ని మీ జీవితంలో నెరవేర్చగలుగుతాడు. సో మరి ఆయన అడగకుండా మనం ఏం చేయలేము. ప్రభు నువ్వు ఈ మాట చెప్పావు కదా, ఆయన గుర్తు చేసి ఈ మాట చెప్పావు, ఈ మాటను ఎందుకు మా జీవితంలో నెరవేర్చవు అని చెప్పి దేవుని పాదంలో గట్టిగా అడిగి గోజాడినప్పుడు తప్పక మనం పొందగలుగుతాం. కనుక ఈ గొప్ప విషయాన్ని నమ్మి స్తుతిస్తూ ప్రార్థన చేసుకున్నాం. దైవిక దీవెన పొందుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు. ప్రతి విషయంలో సమృద్ధిగా మేలు కలగజేస్తాను అయ్యా. మా జీవితంలో ఎన్నో ఓటములు, ఎన్నో సమస్యలు, ఎన్నో చిక్కులు చికాకులు, ఆటంకాల చేత మేము కొట్టుమిట్లాడుతుండగా నీవే మాకు సమృద్ధి అయిన మేలు దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. కనికరించండి, కాపాడి, రక్షించండి, స్థిరపరిచి, బలపరిచి, ఆశ్రయం వేడుకుంటున్నాం. కష్టములు, నష్టములు, ఇరుకులు, ఇబ్బందులు, అనారోగ్యాలు, అప్పుల్లో నుండి ప్రతి బిడ్డకు సమృద్ధి అయిన మేలు కలుగును గాక, వారి సమస్యలు తీర్చబడును గాక తండ్రి. కొంచెం కొంచెం ఆశీర్వాదం కాదు ప్రభా, సమృద్ధిగా ఇవ్వండి, సమృద్ధిని నింపమని వేడుకుంటున్నాం ప్రభా. కృప నుంచి కాపాడమని నా మహిమార్థమే ఈ జన్మంతా ప్రతి కుటుంబాన్ని కాచి కాపాడు, భద్రపరిచి, స్థిరపరిచి, ఆశ్రయించి నీ కృపలో వర్ధిల్లింపచేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని మాత్రమే హెచ్చిస్తూ నజరేయుడైన యేసు నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకమున తండ్రి. ఆమేన్.